Hi friends, welcome to మన Ratnam competitive channel. First of all అందరు కూడా ప్రతి ఒక్కరు ఒకవేళ మీరు క్రొత్త వారైతే వెంటనే మీరు మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే APPSC కొత్తగా కొన్ని సంస్కరణలు తీసుకొస్తుంది. ఏపీపీఎస్సిలో సార్ మేము గ్రూప్ 1 కానీ లేదు గ్రూప్ 2 కానీ APPSC నుంచి వచ్చేటువంటి ఆయా నోటిఫికేషన్స్ త్వరలో ASO ఒకటి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒకటి, ఇలా రకరకాల నోటిఫికేషన్లు అయితే కనుక విడుదలవుతాయి. సో అవి భారీ స్థాయి అని నేను చెప్పట్లేదు, మినిమం 200 లోపు 300 లోపు అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది. ఇక గ్రూప్ 1కి సంబంధించి ఇంటర్వ్యూలు కూడా అయిపోయాయి. మళ్ళా త్వరలోనే మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే కనుక ఉండే అవకాశం ఉంది. మిమ్మల్ని అందరినీ దృష్టిలో పెట్టుకుని ఇటు సీటెట్ కానీ, టెట్ కానీ, ఆర్ఆర్బి కానీ, ఎస్ఎస్సికి, IB, forest section officer, beat officer, APPS, ఇలా అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకి మీకు చాలా అద్భుతంగానండి. ఇంతవరకు నాకు తెలిసినంత వరకు కూడా ఎక్కడ ఎలాంటి క్వాలిటీ క్వాంటిటీ కూడా ఇవ్వలేనటువంటి విధానంలో నేను మీకు మన యొక్క బ్యాచ్ ఉంది. ఓకే, మన బ్యాచ్ సార్ నేను మీ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, నేను ఆ గవర్నమెంట్ కొలువు ఏదైతే నువ్వు అనుకుంటున్నావో, సో నువ్వు సాధించాలనుకుంటున్నటువంటి ఆ గవర్నమెంట్ కొలువు వచ్చేంత వరకు కూడా నిన్ను గైడ్ చేయడం, నీకు కావలసినటువంటి సబ్జెక్టు నేను అందించడం, టెస్ట్లు పెట్టడం, అలాగే గ్రాండ్ టెస్ట్లు ఇవ్వటం, టాపిక్ వైజ్గా ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేసేటువంటి విధానంలో మన బ్యాచ్ రెడీ చేసాం. దీనికి నేను ఇక్కడ మీరు బయట కోచింగ్లో మీరు అడగండి, మినిమం ఫీజు ఎక్కడైనా మీకు రాష్ట్రంలో, మినిమం ఫీజు మీకు రాష్ట్రంలో ఎక్కడైనా కనీసము 20,000 30,000 ఉంటుంది. కానీ నేను ఇక్కడ మీకు చూడండి, అక్కడ 20,000 30,000 ఉన్న ఇంచుమించుగా ఒక చోటని 20,000, ఒక చోటన 30,000. ఈ రత్నం సార్ మీకోసం అద్భుతంగా ఒక గైడెన్స్ ఇస్తూ 90% అక్కడ 20,000 ఉంది. ఇక్కడ కేవలం మన దగ్గర సో 2,000 నుంచి 3,000 లోపలే ఉంటుంది. అది నీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకు. పైగా నేను మెటీరియల్ కూడా మీకు గ్రూప్లో వచ్చేస్తాయండి, ప్రతిరోజు వస్తుంది, ప్రతిరోజు కూడా టాపిక్ వైజ్గా కూడా సబ్జెక్టు, పైగా ప్రాక్టీస్ మెటీరియల్ చాలా ఎక్సలెంట్గా ఇస్తున్నా. అది సార్ నాకు ఒక గోల్ ఉంది సార్, నేను సాధించాలనుకుంటున్నా అన్నటువంటి వాళ్ళే జాయిన్ అవ్వండి. మళ్ళీ ఏదో సరదాగా మెసేజ్ పెట్టి మీతో సరదా కోసం మెసేజ్ ఇలాంటి కామెడీ వద్దండి, ఉన్న వాస్తవం చెప్పేస్తున్నా. ఓకే, సిన్సియర్గా చదివే అభ్యర్థులు మాత్రమే మీరు అప్రోచ్ అవ్వండి. ఓకే, సిన్సియర్గా అభ్యర్థులు వాళ్ళకి గన్ షాట్గా ఉద్యోగం వచ్చేంత వరకు, జాయిన్ అయ్యే వరకు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కోచింగ్లో నువ్వు ఫీజులు కట్టేసి నీ చేతులు ఎత్తేసిన రోజులు ఉంటాయి. అదే చాలామంది పాపం ఈరోజు ఏడుస్తూ ఉన్నారు అలాగా. ఓకే, ఇక్కడ మనకి చూడండి ఈరోజు కానిస్టేబుల్ యొక్క ఫలితాలు. సో ఆ కానిస్టేబుల్ ఫలితాలు ఈరోజు విడుదల చేస్తాము అన్నారు. ఎందుకనంటే మీరు ఈరోజు సుప్రీంకోర్టులో కానిస్టేబుల్ అంటే హోంగార్డులు కేసు ఉంది. సుప్రీంకోర్టులో హోంగార్డులు కేసు ఉంది. మరి హోంగార్డుల కేసు, ఈ హోంగార్డుల కేసు అనేది మరి ఫైనల్ అవుతాదా? చూడండి, ఫైనల్ అవుతుందా లేదు విడుదల చేయాలని డిసైడ్ అయిన తర్వాత హోంగార్డులకి కేటాయించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి విడుదల చేస్తారా? ఇది రెండు క్వశ్చన్. లేదు ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైనా అయిపోతుంది అంటే, ఒకవేళ ఇక్కడ వాయిదా పడితే గనక ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, స్టే కోరే అవకాశం ఉందా? అదేనా మళ్ళీ స్టే ఖచ్చితంగా అయితే ఏమవుతుంది, స్టే రావడానికి అడుగుతారా అన్నది కూడా ఇక్కడ కనబడతా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. చాలామంది అభ్యర్థులు ఈ విషయాల్ని పూర్తిగా అవగాహన చేసుకోవాలి. అవగాహన చేసుకోకపోవటం వల్ల జరిగే పరిస్థితి చాలా తారుమారుగా ఉంటుంది. ఇదేదో చిన్న విషయం కాదండి. కానిస్టేబుల్ యొక్క ఫలితాలు ఆల్రెడీ గవర్నమెంట్ అయితే అన్ని విధాలుగా రెడీ చేసింది. విడుదల చేయటం ఒక్కటే ఆలస్యం. కానీ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు సో ఆ కోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయాల మీద, న్యాయస్థానం మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఎవరికి అనుకూలమా ప్రతికూలమా లేదు, మేము హోంగార్డులకు సంబంధించిందంతా కూడా మేము పక్కన పెట్టి జనరల్ అభ్యర్థుల పోస్టులు మేము ఇచ్చేస్తాము, జనరల్ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆ రిజల్ట్ విడుదల చేసేస్తాము అంటే ఇది ఎప్పుడో చేసి ఉండాలి, ఇవి ఎప్పుడో చేసి ఉండాలి. సో ఇక్కడ మరి మీరు చూడండి, ఎందుకని అంటున్నామంటే ఆల్రెడీ పీఈటీ చాలామంది అభ్యర్థులకు తెలియదు. మరి కొంతమంది కింద రకరకాలుగా ఎలా మాట్లాడుతున్నారు తెలుసా కామెంట్లో. ఒక్కోసారి చూస్తుంటే ఒక్కోడికి బుర్ర అనేది పనిచేస్తుందా లేదా నాకు అర్థం కావట్లే. మరి నువ్వు నోటిఫికేషన్ ఇచ్చి నువ్వేం చదువుతున్నావు అన్నది కూడా తెలియట్లే ఫస్ట్.
అర్థమైందా? నోటిఫికేషన్లో చాలా స్పష్టంగా మీరు చదవండి. 20 క్లాజ్ 2లో పీఈటీ ఎవరైతే పీఈటీ వాళ్ళ వీళ్ళని చెప్పట్లా, పీఈటీ ఎవరైతే క్వాలిఫై అయ్యారో, పీఈటీ క్వాలిఫై అయ్యారో సో వారు మస్ట్ అండ్ should be ఖచ్చితంగా. అంటే ఇక్కడ హోంగార్డులు దాదాపుగా 700 మంది, 700 మంది హోంగార్డులు ఈవెంట్స్ వేశారు. 20 క్లాజ్ 2లో వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు వీళ్ళకి ఈ 700 మందికి అలాగే ఉన్న 211 మందికి ఖచ్చితంగా ఏం చేయాలి, పోస్టులు ఇవ్వాల్సిన పరిస్థితి. అంటే వీరు ఎగ్జామ్కి ఎలా చేయాలి, ఎగ్జామ్కి ఎలా చేయలేదు కదా. క్లాస్ 2 ఏం చెప్తుంది? మరి కొంతమంది ఏంటంటే వీళ్ళు అంటూ ఉన్నారు, సార్ మీరు ఎంతసేపు హోంగార్డులకి మీరు సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ కాదురా బాబు, మీకు బుర్ర ఉందో లేదో తెలియట్లా. అక్కడ న్యాయం ఏది న్యాయము అంటే మీరేమో చదవరు, మీకేం చదవరు, పూర్తిగా ఉదయం లేచిన కానీ ఎవడు పడతాడు ఓ మాట్లాడుతూనే ఉంటాడు. ఈ 2011లో ఉన్నటువంటి హోంగార్డుల కేసు తెలుసా మీకు? నాకు ఆ డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి. 2017లో ఇచ్చినటువంటి తీర్పు ఏదో తెలుసా కనీసం? వీళ్ళకి తెలియదు. తెలుసుకోండి. ఇప్పుడైనా ఎవరికి ఇక్కడ అన్యాయం జరగకూడదు కాబట్టి ఇక్కడ ఆగింది. ఈరోజు ఈవినింగ్ ఇది ఏదో మార్నింగ్ 10 గంటలకు వదిలేస్తారా? ఏం వదలరా అండి, గుర్తెట్టుకోండి. ఇక్కడ ఈరోజు కానిస్టేబుల్ ఫలితాలు విడుదల చెయ్యాలి అంటే అయితే హోంగార్డులకు సంబంధించిన పోస్టులన్నీ కూడా పక్కన పెట్టాలి. లేదా ఇంకా లోతుగా తవ్వుతూ చాలా పోస్టులు బయటకు వస్తాయి తెలుసా. అందులో 1163 పోస్టులు హోంగార్డులకు సంబంధించిన 1163 అనుకున్నారు, కానీ 1700 పోస్టులు ఉంటాయి. తవ్వే కొలది ఇంకా చాలా విషయాలు వస్తాయి, చాలా విషయాలు ఉన్నాయి. అదే సో గుర్తుపెట్టుకోండి, ఈరోజు డిసైడ్ అయ్యారు, ఎస్ ఏది అటా ఇటా ఇటా అన్నది ఏది రావాలన్నా కానీ న్యాయస్థానం నుంచి రావాలి. అదేనా? అది న్యాయస్థాన పరిధిలో ఉంది కాబట్టి న్యాయస్థానం ఓకే విడుదల చేయాలా లేదు. ఒకవేళ ఇక్కడ వీళ్ళ తరపున స్టే కనుక కోరితే కనుక అవి ఆగిపోయే పరిస్థితి ఉంటుందా? చాలా ఉన్నాయండి. నాకు ఆల్రెడీ అయితే కనుక సో ఈ సుప్రీంకోర్టుకి ఫైల్ చేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రతి ఇన్ఫర్మేషను చాలా స్పష్టంగా ఉంది. అదేనా? చాలా స్పష్టంగా ఉంది. అంటే ఇక్కడ అందరనేమో ఇంకేముంది ఈ నెల చెప్తారు, విడుదల చేసేస్తారు. విడుదల చెయ్యరని నేను చెప్పట్లేదు, విడుదల చేయడానికి కారణాలు చెప్పాం, విడుదల చేయకపోవడానికి కారణాలు కూడా చెప్తున్నాం. అన్ని విషయాలు మీకు చెప్పుకుంటూ వస్తున్నాను మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ప్రత్యేక మెగా DSC, ప్రత్యేక మెగా DSC అంటే ప్రత్యేక స్పెషల్, ఇది దాదాపుగా ఈరోజు వచ్చినటువంటి సమాచారంలో ఇంచుమించుగా 56,000 మందికి పైగానండి మన రాష్ట్రంలో ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు డెఫ్ అండ్ డమ్ స్కూల్స్.
ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి స్కూల్స్. మరి ఎంతమందికి రిక్రూట్మెంట్ సుప్రీంకోర్టు యొక్క రీసెంట్గా కూడా చెప్పిన జూలై 15 నాటికి అని దాదాపుగా 2260 పోస్టులు ఉన్నాయి. దానికి ఇప్పుడు సిలబస్ విడుదల చేయాలా, నోటిఫికేషన్ విడుదల చేయాలా, వితిన్ త్వరగా అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటే రాష్ట్రంలో ఈ ప్రత్యేక DSC కొరకు ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మిత్రులారా, ప్రత్యేక DSC prepare అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చెప్తున్నానండి, మీరు నిజంగా సార్ నేను స్పెషల్ DSC నేను ప్రిపేర్ అవుతున్నాను సార్ అనుకుంటే ఎప్పటి నుంచి ఒక ప్లానింగ్. నేను అందుకనే ఈ స్పెషల్ DSC prepare అయ్యే వాళ్ళ కొరకు కూడా చాలా అద్భుతంగా, చాలా అద్భుతంగా వాళ్ళని రెడీ చేస్తున్నా. స్పెషల్ DSC, ప్రత్యేక DSC వాళ్ళు, సార్ నాకు ఆ స్పెషల్ DSC ఉద్యోగం సాధించాలి సార్, సో ఖచ్చితంగా నాకు ఆ స్పెషల్ DSC ఉద్యోగం అవసరం సార్ అన్నటువంటి వాళ్ళు, మీరు ఎవరైతే స్పెషల్ DSC చేశారో వీళ్ళకి ఒక స్పెషల్ బ్యాచ్ అండి, స్పెషల్ బ్యాచ్. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ లాస్ అయిపోతావు నువ్వు, అర్థమైందా? సో కాబట్టి దృష్టిలో పెట్టుకోండి. అది స్పెషల్ DSC 2260 పోస్టులు ఉన్నాయి, ఈ విషయం అందరికీ తెలుసు. దానికి మళ్ళీ స్పెషల్ DSCకి సంబంధించి ఆ స్పెషల్ DSC course చేయాలి. ఏదో నేను ఆల్రెడీ మొన్న DSCకి సంబంధించి నాది ఈ బీఈడి సరిపోద్దా, ఈ SGT సరిపోద్దా, నాది ఈ డిఈడి ఇది అడగండి, ఇది పద్ధతిగా ఉండదు మళ్ళా అది. ఇక చూడండి, మనకి mega DSC merit list normalisation ఏమన్నా 31వ తారీఖు ఇంకా ఉందా? జూలై 31 ఉందా? ఈరోజు ఆగస్టు 1 అనుకుంటున్నాను బహుశా, మరి నాకు తెలుసు కదా. జూలై 31కి మరి నిన్నటి నుంచి అప్డేట్ ఏమీ లేదు కదా. ఇది మనం చెబుతుంటేనేమో కొంతమందికి ఏదోలా ఉంటుంది. మరి మొదటిసారిగా పాఠశాల విద్యాశాఖ ఎంత లేట్ చేయడం ఏంటి? అవునా? పాఠశాల విద్యాశాఖ మొదటిసారిగా చాలా లేట్ చేస్తుంది. అది మీరే ఆలోచించండి, ఎందుకు లేట్ చేస్తుంది, ఆ కారణాలన్నీ నేనేం చెప్పట్లేదు, మీకు విద్యాశాఖ చెప్తారు కారణాలు ఏంటి. సో టెక్నికల్గా ప్రాబ్లమ్సా, లేదంటే సో ఇక్కడ అందుబాటులో ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పాలి, మనం చెప్పేది కాదు. ఫైనల్ కీ ఇవ్వందే మీకు చాలామంది ఏంటంటే ఫైనల్ కీతో పాటుగానే నార్మలైజేషన్ ఇచ్చేమన్నాడు, మంచిదేగా. మరి ఎందుకు ఇవ్వాలి? కొన్ని కొన్ని ఏం చెబుతున్నారంటే కాల్ సెంటర్ చేస్తే ఇంకా 2 రోజులు పడుతుందంట, ఇంకా 2 రోజులు పడుతుందంటే అదే అర్థం కాదు. అలా అయితే ఇవి ఏం జరుగుతుందిరా బాబు ఫస్ట్, అవునా? ఇది చెబుతుంటేనేమో కొంతమందికి అర్థం కాదు. సో హైకోర్టులోనేమో కేసులు ఉన్నాయి, హైకోర్టులో కేసులు ఉన్నాయి తెలుసా మీకు? హైకోర్టులో ఈ వారంలో వస్తుంది. ఇది మీరు ఆలోచన చెయ్యండి, దయచేసి నెగిటివ్గా ఆలోచన చేయకండి. జరిగేటువంటి ఈ యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి అండి హైకోర్టులో ఉన్నాయి. మీకు ఇన్ని చెబుతున్నాం, ఇన్ని చెబుతున్నా కానీ మరి ఏం మాట్లాడతారో ఏంటి కథ అన్నదే ఎవరికి అర్థం కావట్లేదు. వాళ్ళకి ఇప్పటికీ బుర్ర పని చేస్తలేదు ఒక్కోడికి. నేను చెబుతున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, లిస్టులు కానీ మీకు మెరిట్ లిస్ట్ కానీ నార్మలైజేషన్ కానీ సో ఫైనల్కి కానీ రాదని అంటలే. మరి ఎందుకు లేట్ అవుతుంది? సో అది కారణం. అదేనా? ఆల్రెడీ హైకోర్టులో కేసులు ఉన్నాయిగా, ఆ కేసుకు సంబంధించి అడుగుతున్నారా? నార్మలైజేషన్లో అక్కడ 2 కేసులు ఉన్నాయి, దానికి సంబంధించి ఏమొస్తుంది? ఇది ఒక నిజంగా భయాందోళన, చాలామంది భయాందోళనతో ఉన్నారు. సో టాప్ స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, మీడియంగా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, అసలు స్కోర్ రాని పరిస్థితి వాళ్ళది ఎలా ఉంది అన్నది సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అయితే కనుక ప్రస్తుతం ఉంది మిత్రుల. సో ఏది ఏమైనా ఏది వచ్చినా నేను మీకైతే కనుక అప్డేట్ అవ్వడానికైతే రెడీగా ఉన్నాను. దయచేసి ఫోన్ కాల్ చేయకండి, it's my humble request. అంతకంటే మీకు చెప్పేది ఏమీ లేదు. అదేనా? నేను మీకు మంచి ఛానల్, మన ఛానల్ ఉందండి, ఇంకొక ఛానల్, నేను ఆ ఛానల్ లింక్ కూడా పెడుతున్నా. బాబు నేను పలానా ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నాను సార్ అంటే చక్కగానండి ఈరోజు ఆ ఛానల్లో కూడా కొంత సబ్జెక్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఇస్తున్నాను. ఆ సబ్జెక్ట్ ఏంటి, ప్రాక్టీస్ బిట్స్ ఇస్తే ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాం. అర్థమైందా? సో దయచేసి ఈ విషయాల్ని మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి, మీకు ఉపయోగం అండి, అదే మీ అందరికీ చక్కగా ఉపయోగం అవుతుంది. సార్ నేను జాబ్ కొట్టాలి సార్ ఖచ్చితంగా స్పెషల్ DSCలో, APPSCలో, RRBలో అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో సో అలాంటి వ్యక్తులకైతే ఈ రత్నం సార్ మీకు పూర్తి స్థాయిగా గైడెన్స్ అనేది చాలా ఎక్సలెంట్ అండి. ఎన్ని చక్కగా మెటీరియల్ ఉదయం లేచిన కాంచి ఈరోజు నా గ్రూప్లో ఆ అద్భుతంగా మెటీరియల్ ఇచ్చి వాళ్ళకి ప్లానింగ్ ఇచ్చి రెడీ చేసి టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ పెడతారు. ఎవడు పెడతాడో వాళ్ళు అలాగా? కొంతమంది ఫోన్ చేస్తారు తల తెక్కోళ్ళు, నాకు కొంతమంది తల తెక్కోళ్ళు అందరూ ఫోన్ చేస్తారు. నేను forest beat officer prepare, forest section officer, వీడికి పూర్తిగా సబ్జెక్ట్ తెలియదు. పోనీ జాయిన్ అవ్వరా అంటే కనుక పలానా చోట 30,000 ఫీజు కట్టేస్తా వెళ్ళి అక్కడే దూకు, ఆఖరికి నెత్తిని సెంగేసిన తర్వాత బయటకు వస్తావు. సార్ తప్పు చేశాను సార్ అంటే బయటకు వస్తావు, ఏడుతావు, ఆ తర్వాత నువ్వు ఏడుతు, నేను కాదు. మీకు ఉన్నదే చెబుతున్నాం, ముఖం మీద చెబుతున్నాం ఏదైనా.